ఇప్పటి వరకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వస్తే ఏ విధంగా ప్రజలు ప్రమాదంలో పడతారు అనేది అనేక సందర్భాల్లో చెబుతూనే వచ్చాం. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈరోజైతే తెలిసింది. ఒక మాజీ ఐఏఎస్ అధికారి 36 సంవత్సరాల పాటు ఐఏఎస్గా సేవలు అందించడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి సీఎంఓలో అధికారిగా కూడా పనిచేసినటువంటి పివి రమేష్ మొట్టమొదటిసారిగా స్పందించాడు. ఈ యాక్ట్ తెచ్చిన తరువాత నేను ఈ యాక్ట్కి బాధితుడినిగా మారాను, నా తల్లిదండ్రుల భూమి నాకు రాకుండా చేశారు, ఇది అత్యంత దారుణమైన విషయం అని చెప్పి ఆయన స్పందించటం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెను సంచలనంగా మారింది. జగన్మోహన్ రెడ్డి అద్భుతమైన యాక్టు అని చెబుతున్న ఈ యాక్టు ఎంత ప్రమాదమో ఈరోజు బయటపడింది. ఒక ఐఏఎస్ అధికారి పరిస్థితి ఆ విధంగా ఉంటే, జగన్మోహన్ రెడ్డి సీఎంఓలో పనిచేసినటువంటి అధికారి పరిస్థితి ఆ విధంగా ఉంటే, ఇక సాధారణ రైతుల పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో ఒకసారి ఊహించండి. అన్నీ తెలిసినటువంటి పివి రమేష్ గారికి తన తల్లిదండ్రులు చనిపోతే, కృష్ణా జిల్లాలోని ఒక ప్రాంతంలో తన తల్లిదండ్రులు చనిపోతే ఆ భూమిని మ్యూటేషన్ చేయడానికి తహసీల్దార్ తిరస్కరించాడట. ఆర్డీఓకి పోస్టల్ ద్వారా లెటర్ పంపితే అది ఓపెన్ చేయకుండానే తిరిగి టపాలో వెనక్కి మళ్ళీ వచ్చింది అంట. అంటే ఒక ఐఏఎస్ అధికారికే ఈ రాష్ట్రంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో దిక్కు లేకుండా పోయింది. తన తల్లిదండ్రుల భూమి తనకు దక్కకుండా చేశారు. మరి ఇక మీ బోటి నా బోటోళ్ళ పరిస్థితి ఏంటి? ఒక ఐఏఎస్ అధికారి పరిస్థితి ఇలా ఉంటే ఇక మీరు నేను ఏమాత్రంగా ఉంటాం? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎంత ప్రమాదకరమో దాని బాధితుడిగా మారినటువంటి పివి రమేష్ ఈరోజు స్వయంగా ఆ ట్విట్టర్ వేదికగా అయితే స్పందించడం జరిగింది. ఒకసారి ఆయన ఏం ట్వీట్ చేశాడనేది మీకు ఒకసారి లైవ్లో చూపిస్తా చూడండి. సో ఇక్కడ చూడొచ్చు, ఇది ట్విట్టర్లో మనం ఇప్పుడు ఎక్స్ ఖాతా అంటున్నాం. ఈ ట్విట్టర్లో ఇదిగో పివి రమేష్, ఇది అధికారిక ఆ ట్విట్టర్ ఖాతా మనం ఎక్కడైతే చూడొచ్చు. ఇందులోనే ఆ మొట్టమొదటి ట్వీట్ అయితేనే మనం ఎక్కడైతే ఒకసారి చూడొచ్చు. ఇక్కడ చూడండి, ఒకసారి ట్వీట్ మొత్తాన్ని ఓపెన్ చేశాను. సో కొద్దిసేపటి క్రితం పెట్టినటువంటి ఆ ట్వీట్ ఇది. నేను ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రత్యక్ష బాధితుడిని. కృష్ణా జిల్లా విన్నకోట గ్రామంలో చనిపోయిన నా తల్లిదండ్రుల పట్టా భూములను మ్యూటేషన్ చేసేందుకు రెవెన్యూ అధికారులు నిరాకరించారు. తహసీల్దార్ నా దరఖాస్తును తిరస్కరించారు. ఆర్డీఓ పోస్టు ద్వారా పంపిన పత్రాలను తెరవకుండానే తిరిగి ఇచ్చేశారు. చట్టం అమలులోకి రాకముందే నా తల్లిదండ్రుల భూములపై నాకు హక్కులు నిరాకరించబడుతున్నాయి. ఐఏఎస్ అధికారిగా 36 ఏళ్ల పాటు ఆంధ్రప్రదేశ్కు సేవలందించిన ఓ అధికారి పరిస్థితి ఇలా ఉంటే సామాన్యుల రైతుల దుస్థితిని ఊహించలేం. ఇది మనం చెబుతున్నది కాదు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా సీఎంఓలో పనిచేశాడు ఈయన కొంతకాలం.
నీతి నిజాయితీ గల ఆఫీసర్గా పేరొందినటువంటి వ్యక్తి, 36 ఏళ్ల పాటు ఎటువంటి మచ్చ లేకుండా మెలిగినటువంటి వ్యక్తి. అలాంటి ఒక వ్యక్తి ఈరోజు ఆయన స్వయంగా చెప్పాడు చూడండి, ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి ప్రత్యక్ష బాధ్యత నేనే. జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు కదా, దీనివల్ల మీకు హక్కులు వస్తాయి, మీ భూమి రక్షణగా ఉంటుంది. ఏ మరి ఆయన తల్లిదండ్రుల భూమి పివి రమేష్కి ఎందుకు రాలేదు? ఎందుకు రాలేదు పివి రమేష్కి? ఇంకా పూర్తి స్థాయిలో ఈ యాక్ట్ అమలు కాకముందే పివి రమేష్ లాంటి ఒక వ్యక్తికే భూమి రాకపోతే మీ భూమి నా భూమి వస్తుందా? నేను గతంలో కూడా చెప్పా, ఇదే ల్యాండ్ టైటిలింగ్ గురించి వివరించేటప్పుడు చెప్పా. ముఖ్యంగా వారసత్వంగా వచ్చే ఆస్తుల విషయంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆ వారసత్వంగా వచ్చే ఆస్తికి వారసుడు ఎవరు అనేది ల్యాండ్ టైటిలింగ్ అధికారి, ఎవరైతే ఆర్టీఓ, ఆ రిజిస్ట్రేషన్ అధికారి ఎవరైతే ఉంటారో ఆయనే నిర్ధారిస్తారు. నేను నిరూపించుకోవాల్సిన బాధ్యత మీ నెత్తి మీద పెడతారు. నేను పలానా వ్యక్తి కొడుకుని లేదా నేను పలానా వ్యక్తి కూతుర్ని అని నిరూపించుకోవాల్సిన బాధ్యత మీదే. సో ఈ విధంగా వారసత్వంగా వచ్చే ఆస్తి అత్యంత ప్రమాదంలో పడుతుంది అని నేను మొట్టమొదటి చెప్పా. నేను చెప్పింది అక్షర సత్యం. ఈరోజు వారసత్వంగా తన తల్లిదండ్రుల నుంచి పివి రమేష్కు రావాల్సిన ఆస్తి ఈరోజు రావటం లేదు అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్లే. ఇంకా పూర్తి స్థాయిలో అమలు కాకముందే ఒక ఐఏఎస్, మాజీ ఐఏఎస్ అధికారి పంపినటువంటి పత్రాలను ఒక ఆర్టీఓ, ఒక ఆఫ్టర్ ఆల్ ఆర్టీఓ, ఈయన సీఎంఓలో పనిచేశాడు, ఎన్నో శాఖలకు కార్యదర్శిగా పనిచేశాడు, దాదాపు చీఫ్ సెక్రటరీ స్థాయిలో పనిచేసినటువంటి వ్యక్తికి ఒక ఆర్టీఓ పంపిన కాగితాలను ఓపెన్ చేయకుండా తిరుగు టపాలో వెనక్కి పంపేశాడు. ఒక తహసీల్దార్, ఒక ఆఫ్టర్ ఆల్ తహసీల్దారు ఈయన విన్నతిని తిరస్కరించాడు. ఒక మాజీ ఐఏఎస్ అధికారి, ఇప్పుడు ఆయన మాజీ కావచ్చు, కానీ 36 ఏళ్ల పాటు రాష్ట్రానికి సేవ అందించారు. అన్ని ఏది నష్టం ఏది కష్టం చట్టంలో ఉన్నటువంటి లొసుగులన్నీ ఆయనకు తెలుసు. అలాంటి ఒక వ్యక్తికే దిక్కు లేకపోతే ప్రభుత్వాధికారిగా ఉన్న పనిచేసినటువంటి పివి రమేష్ లాంటి వ్యక్తికి, అన్నీ తెలిసినటువంటి పివి రమేష్ లాంటి వ్యక్తికి ఈరోజు తన భూమి దక్కకపోతే మీ బోటి నా బోటి వాళ్ళ పరిస్థితి ఏంటో మీరు ఆలోచించండి. ఇప్పుడు మేము చెప్పేదో ప్రతిపక్షాలు చెప్పేదో మీరు అబద్ధం అనుకోవచ్చు, ఏదో జగన్మోహన్ రెడ్డి మీద విషం చిమ్మటానికే ఈ ప్రయత్నం చేశారనుకోవచ్చు. ఈ వ్యక్తికి తెలుగుదేశం పార్టీకి, ఈ వ్యక్తి జనసేనకి, లేదా ఈ వ్యక్తికి బీజేపీకి ఎటువంటి సంబంధం లేదు. అలా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పనిచేశాడు ఆయన. అలాంటివి కాదు అని చెప్పే దమ్ముందా? కృష్ణా జిల్లాలో విన్నపేట గ్రామంలో చనిపోయిన తన తల్లిదండ్రుల భూమిని మ్యూటేషన్ కోసం ఆయన రాలేదని అధికారులు చెప్పగలరా? ఆయన దగ్గర ఆధారాలు ఉంటాయి, ఎందుకంటే పోస్టల్ ద్వారా ఆర్డీఓకు కూడా పంపాడు. తహసీల్దార్ స్పందించకపోతే ఆర్డీఓకు పంపాడు. ఆర్డీఓ మరీ దారుణం, కనీసం ఓపెన్ చేయకుండా వెనక్కి పంపేశాడు.
అంటే ఆ చట్టాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేస్తున్నారో దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇప్పుడు పివి రమేష్ గారి విషయం రాష్ట్ర వ్యాప్తంగా పెను ప్రకంపనలు సృష్టిస్తుంది. కొద్దిసేపటి క్రితం chandrababu గారు కూడా దీని మీద స్పందించారు. ఒక 36 ఏళ్ల పాటు ప్రజలకు సేవ చేసినటువంటి నీతి నిజాయితీ కలిగిన ఒక అధికారి భూమినే వాళ్ళ తల్లిదండ్రులు చనిపోతే ఈ ప్రభుత్వం ఇవ్వట్లా. మరి ఇప్పుడు ఈయనకి ఇవ్వట్లేదు, మ్యూటేషన్ చేయట్లేదు అంటే దాన్ని కబ్జా చేయడానికి కదా, దాన్ని వైసీపీ నేతలు కనుసన్నంలో పెట్టుకుని దోచుకోవటానికి కదా. మరి ఎందుకు వారసత్వంగా వచ్చినటువంటి ఆ భూమి అందట్లేదు? దీని మీద chandrababu గారు స్పందించారు. ఇది ప్రత్యక్ష ఉదాహరణ. మేము తెలుగుదేశం పార్టీ పదే పదే చెప్పేది అదే. ఈరోజు పివి రమేష్ లాంటి ఒక వ్యక్తి బాధితుడిగా మారాడు, ఒక రిటైర్డ్ ఐఏఎస్ బాధితుడిగా మారారు. కాబట్టి మీరు ఆలోచించుకోండి ఈ చట్టం ఎంత ప్రమాదమో. నిజమే కదా. పోనీ ఈ చట్టం వల్ల లాభం పొందాను నేను అన్న వ్యక్తి ఒక్కడు బయటకు రాలేదే. ఈ చట్టం వల్ల నష్టపోయిన వాళ్ళు కోకొల్లలుగా బయటకు వస్తున్నారు. లేదు ఈ చట్టం వల్ల ఇదిగో మాకు ఈ లాభం జరిగింది అని ఒక వ్యక్తి బయటికి రాలేదే. మీరు చెప్పే చట్టం అంత మంచిదైతే ఇంతమందిలో దాదాపు 7-8 కోట్ల మంది జనాభా ఉన్నటువంటి మన రాష్ట్రంలో ఒక వ్యక్తి కూడా లేడా మంచి జరిగినోడు ఈ చట్టం వల్ల? కాబట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎంత ప్రమాదం అనేది మనం చూడవచ్చు. ఇది షార్ట్ టర్మ్లోనే ఆ వైరల్గా మారింది. ఎప్పుడైతే అయినా ట్విట్టర్లో స్పందించాడో, న్యూస్ ఛానల్స్ కానివ్వండి, సోషల్ మీడియాలో కానివ్వండి, ఇప్పుడు జాతీయ స్థాయిలో కూడా వైరల్గా మారిన అంశం. ఎందుకంటే ఆ వ్యక్తి ఏమి సాదాసీదా వ్యక్తి కాదు. ఇందాకే చెప్పినట్టుగా 36 సంవత్సరాల పాటు ఐఏఎస్గా వివిధ క్యాడర్లలో పనిచేసి అన్ని శాఖల మీద పట్టున్నటువంటి వ్యక్తి. ఒక శాఖకు కార్యదర్శిగా చేశాడంటే ఆ శాఖ మీద అన్ని రకాల పట్లు ఉంటాయి ఆ అధికారికి. అలాంటి ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి రిటైర్ అయిపోతే ఆ భూమిని ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేదు అంటే ఇది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ యొక్క ప్రమాదం. ఏదో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద మాట్లాడితే కేసులు, లేదా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రమాదకరం అని చెప్తే కేసులు పెడుతున్నామని చెప్తున్నారు కదా. మరి ఇప్పుడు పివి రమేష్ బాధితుడిగా మారాడు, ఆయన మీద కేసు పెడతారా? నారా లోకేష్ మీద, chandrababu గారి మీద కేసు పెట్టారు కదా దుష్ప్రచారం చేస్తున్నారని. మరి దుష్ప్రచారం కాదు, పివి రమేష్ బాధితుడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పివి రమేష్ మీద కేసు పెడతాడా? ఈ వైసీపీ ప్రభుత్వం పివి రమేష్ మీద కేసు పెడుతుందా? వాస్తవానికి పివి రమేషే ఆ తహసీల్దార్ మీద, ఆర్డీఓ మీద తిరిగి కేసు పెట్టాలి. ఎందుకంటే తనకు వారసత్వంగా వచ్చే భూమిని దక్కకుండా చేయటం అంటే అది ఒక కుట్ర. వారసత్వంగా ఆస్తి అనేది నీ హక్కు. అది ఈయనే వెంటనే కోర్టులో ఒక పిటిషన్ వేయాలా, ఇలా తహసీల్దార్ నా పిటిషన్ను తిరస్కరించాడు, ఆర్డీఓకి పంపితే కనీసం ఓపెన్ చేసి చూడకుండానే తిరిగి పోస్ట్ మ్యాన్కి ఇచ్చి వెనక్కి పంపేశాడు, నా భూమిని కబ్జా చేసే ప్రయత్నం జరుగుతుంది, ప్రభుత్వ అధికారులు కావాలని నన్ను వేధిస్తున్నారని చెప్పి ఈయనే న్యాయస్థానంలో ఒక కేసు వేస్తే అసలు అప్పుడు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ భాగోతం అంతా కూడా బయటపడుతుంది.
సో జగన్మోహన్ రెడ్డి తెచ్చినటువంటి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎంత ప్రమాదకరం అనేది మనకి ప్రత్యక్ష ఉదాహరణ కళ్ళ ముందే కనపడుతుంది. ఒకసారి చూడండి, దీంట్లో అబద్ధాలు లేవు, దీంట్లో ఆ ప్రలోభాలు లేవు. నేను అందుకనే స్వయంగా ఆయన ట్విట్టర్ ఖాతాలోకి వెళ్ళి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను ఏం జరిగిందనేది. దీన్ని కాదు అని వైసీపీ ప్రభుత్వం చెప్పగలదా? ఇప్పటి వరకు వైసీపీ నుంచి ఒక్కళ్ళు కూడా దీనికి సమాధానం చెప్పలేని పరిస్థితి. జాతీయ స్థాయిలో వైరల్ మారింది, రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైరల్గా మారింది. ఇప్పటి వరకు కూడా వైసీపీ నుంచి ఒక్కళ్ళు కూడా స్పందించలేదు అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎంత ప్రమాదం అర్థమవుతుంది. కాబట్టి ప్రజలు ఇప్పటికైనా అప్రమత్తంగా ఉండాలి. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఆదిలోనే అడ్డుకోకపోతే ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి మరొక్కసారి కనుక గెలిస్తే దీన్ని పూర్తి స్థాయిలో అమలు చేస్తాడు. 5 ఏళ్ల పాటు ఎవరు ఏమీ చేయలేని పరిస్థితి. భూముల మొత్తాన్ని కూడా తన గుప్పెట్లో పెట్టుకుని తను ఆడింది ఆట పాడింది పాట, తను అప్పులు చేస్తే మీరు కట్టాలా, తను అమ్మేసిన అడిగే దిక్కు కూడా ఉండదు. కాబట్టి ఇప్పటికైనా ప్రజలు మేల్కోవాలి. ఖచ్చితంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను అడ్డుకోవాలి అంటే జగన్మోహన్ రెడ్డిని గద్దె దించాలి.